అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ నెల తేదీ ఇరవై ఒకటో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. తిథి షష్ఠి, నక్షత్రం పూర్వ పాల్గొని, కర్ణం వనిజ విష్టి, పక్షం కృష్ణపక్షం, ప్రీతి రోజు శనివారం, జన్మరాశి సింహరాశి. అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం పదకొండు యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల యాభై ఒక నిమిషం వరకు ఉంటుంది. మరలా ఏడు ఒక్క యాభై ఒక నిమిషం నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల నుండి రెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఇక డిసెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శనివారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతిక ఒకటో పాదములు ఉంటాయి. మేషరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మేషరాశి వారికి శనివారం నాడు మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉన్నది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఎందుకంటే మీ ఆరోగ్యం సత్వరమయం పాడయ్యే అవకాశాలు గ్రహచారాల రీత్యా మీ ఆరోగ్యంలో పెద్ద కుదుపు వచ్చి మీ ఆరోగ్యాన్ని అనుభవించే అవకాశాన్ని కోల్పోతారు. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తూ ఉంటాయి. మీ కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి. అది మీ ప్రశాంతతను హరించి వేస్తుంది. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు. ఈరోజు రోజు మరింతగా ఉండడానికి మీరు మీ కొరకు బిజీ సమయాన్ని కేటాయించుకొని బయటకు వెళ్ళడం నేర్చుకోండి. నది ఒడ్డున పుణ్యక్షేత్రం దర్శించటం వల్ల మీరు మనశ్శాంతిని పొందుతారు. మీరు ఇది వృధా సమయం లాంటిది. వైవాహిక జీవితంలో అయినా సరే వ్యక్తిగత సమయం చాలా ముఖ్యం. ఈరోజు మాత్రం మీరిద్దరు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. అది ఆహారం, శుభ్రత లేదా ఇతర ఇంటి పనుల వంటివి ఏవైనా కావచ్చు. నది ఒడ్డున పుణ్యక్షేత్రంను దర్శించటం వల్ల మీరు మనశ్శాంతిని పొందుతారు. మీరు దాన ధర్మాలు, సంఘ సేవలు చేస్తే పూర్తిగా అవి తొలగిపోయి మనశ్శాంతి కలుగుతుంది. దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు. మీకు చిరకాలంగా ఉన్న అప్పులు తీర్చేస్తారు. మీ మత్తైన ఫాంటసీలు మీరు ఇంకెంత మాత్రం కూడా కలగాల్సిన అవసరం లేదు. అవి ఈరోజే నిజం కావచ్చు. అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. అసలు బంధుత్వాలనే వదులుకుందామన్నటంత తగాదాలు తరచూ వస్తుంటాయి.
ఏమైనా అంత సులువుగా ఆ పని చేయరు. ఒంటరిగా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి ముఖ్యంగా మీరు చేయడానికి వీలైనప్పుడు. కావున దాని నుండి బయటపడడానికి స్నేహితులతో గడపండి. విచారాన్ని తరిమేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. ఈరోజు మీరు మిత్రుల అవసరాలు తీర్చడం కోసం కానీ పిల్లలతో మరి ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు ఖాళీ సమయం దొరుకుతుంది. కానీ మీ యొక్క కార్యాలయం పనుల వల్ల వినియోగిస్తారు. మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం, వాటిని భూతద్దంలో పెట్టి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చు. మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలా చెప్పి చూస్తారు. కానీ కష్టమే అవుతుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామి మీ మీకు చక్కగా కుదిరిపిస్తుంది. వారితో సమయం గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటుమాయమవుతాయి. సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యులకు పనికి బాధితుడు అవుతారు. కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి. మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మీకు రిలాక్స్ చేస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు వాడండి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో can family pan లేదా ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు తినే అవకాశం ఉంది. స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు, మీకైతే ఎప్పటిగానే ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు. మీ చుట్టూ సరైన వారు, మీ ఆలోచన సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే జీవితాన్ని అనుకూలంగా మార్చుకోండి. ఇతరులతో పంచుకోవడం వల్ల ఇంకా మెరుగుపడుతుంది. కొన్ని ముఖ్యమైన పథకాల అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలు చేకూరుస్తాయి. విజయాన్ని, సంతోషాన్ని తెచ్చే శుభ సమయం. మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి. ఎవరైతే ఇంట్లో ఒంటరిగా ఉన్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్ళినప్పుడు మీరు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి. ఈరోజు సామరస్యంగా మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు. మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది. వారాంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నాయి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలు పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ వ్యక్తిగత సంబంధమైన విషయాల్లో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది. అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది.
ఈరోజు నా మంచి నవలలు కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. అసలు ఏ కారణం లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు జీవిత భాగస్వామి కొట్లాడవచ్చు. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాళ్ళు బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలు మీరు తీస్తారు. నిరాశ దృక్పథం తొలగించుకోవాలి. ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించివేయడమే కాదు, మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు వదులుకోకండి. అతిథులు రాకతో మీ సాయంత్ర సమయం గడిచిపోతుంది. మీకు ప్రియమైన వారితో క్యాండీ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలను తీసుకోండి. వైవాహిక జీవితం అంటే జీవితం సర్దుబాట్లమయమని అనుకుంటున్నారా? అదే కనుక నిజమైతే ఇల్లనేది మీ జీవితంలో జరిగినటువంటి ఈరోజు నీకు తెలిసి రానుంది పెళ్లి గురించి, ప్రియమైన వారి గురించి మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు. మేషరాశి వారికి శనివారం నాడు ఆరోగ్య సంపద, ప్రేమ వ్యవహారాలు, వ్యవహార జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. మేషరాశి వారికి కుటుంబ వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. మేషరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి. పరిహారం వచ్చి నీలపు పువ్వు రందించి సరస్వతీదేవి ఆరాధించటం ద్వారా కుటుంబ జీవితం కోసం ఉపయోగకరంగా ఉంటుంది. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కాబట్టి కుటుంబ సభ్యులతో విహారయాత్ర రిలాక్స్ చేస్తుంది. కొంచెం భద్రంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు మానండి. మీ మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తల దించుకునేలాగా చేయడం జరుగుతుంది. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యా ఫ్యామిలీ ప్యాన్ లేదా ఐస్ క్రీమ్స్, చాక్లెట్లు తినే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికి మీకే అయితే ఎప్పుడు వెనక్కి ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది. వైవాహిక జీవితం గతం ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు.